హలో అండి, నేను మీ Sarala SD vlogs and SD plants. ఇది మరువం కుండీ అండి. ఫస్ట్ దీన్ని సిమెంట్ కుండీలో నుంచి, అంటే ఒక చిన్న మొక్కని 2017లో కొనుక్కున్నాను. అంటే నాకు మా చెల్లి కొనిచ్చిందనమాట. ఇది కాశ్మీరీ గులాబీ వైట్ ఉంటుంది కదా, అదే అనమాట. ఎప్పుడైతే రిపోర్ట్ చేశానో అప్పటి నుంచి నా మొక్కలన్నీ డల్ అయిపోయాయి. నేను చాలాసార్లు చెప్పాను, గులాబీలు కానీ మరువము, తర్వాత ఏవేవైతే రిపోర్ట్ చేశానో అవన్నీ డల్ అయిపోయాయి. అంటే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, ఒకేసారి కంపోస్టు ప్లస్ కోకోపీట్ కలిపిన దాంట్లోకి మొక్కల్ని రిపోర్ట్ చేశా. ఏ టైంలో రిపోర్ట్ చేయాలో తెలిసినా కూడా రిపోర్ట్ చేసినా మరి ఎందుకు చనిపోయిందో తెలియదు. ఈ మరువము ఇన్ని సంవత్సరాలు టెర్రస్ మీదే ఉంది. లాస్ట్ మంత్ అంటే ఏప్రిల్ సెకండ్ వీక్ కిందికి తెచ్చిపెట్టాను, టెర్రస్ కిందికి. ఇది సెమీ షేడ్లో పెట్టుకోవాలని చెప్పేసి, ఎందుకంటే చాలా డల్ అయిపోతుంది. ఒకటి రెండు మాత్రం పెద్ద ప్లాస్టిక్ కుండీ ఉంది కదా, అందులో కొంచెం ఉండాలా పోవాలా అన్నట్టుగా ఉందన్నమాట. ఇవన్నీ కూడా మరువమేనండి. వీటన్నిటిని తీసుకొచ్చి సెమీ షేడ్లో పెట్టా, అయినా ఉపయోగం లేదు. ఎందుకంటే మరి ఎందుకు చనిపోయిందో తెలియదు. భవిష్యత్తానికి అంతవరకే ఉందేమో నాకు ప్రాప్తం. కాకపోతే ఏదో చిన్న ఆశ. అది చూడండి ఎంతెంత ముద్దులో, ఒక్కొక్కరికి 15-20 సంవత్సరాల వరకు ఉంటాయని విన్నాను చాలా వీడియోస్లో. కానీ మరి ఏం మిస్టేక్ జరిగిందో తెలియదు. కానీ మొత్తానికి టెర్రస్ మీద నుంచి తెచ్చిన తర్వాత ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, అది కూడా చిన్న మరువ మొక్కే అన్నమాట. అంటే కొద్దిగా ముదిరిందంటే మాత్రం కొంచెం అలా వంచేసి పైన అదే కుండీలో అంటుకట్టేస్తాను. అలాంటిది ఈ సంవత్సరం మొత్తానికి పోయింది. కాకపోతే ఇది కుండీ ఖాళీగా ఉంది కదా, వేరే మొక్కను పెడదామని ప్రయత్నం చేస్తున్నా. మట్టి చూసారా ఎంత లూజ్గా ఉందో. ఇవ్వండి ఇండోర్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి చూడండి. ఇదండి, ఇది లాస్ట్ ఏప్రిల్లో లాస్ట్ మంత్ చెన్నై వెళ్ళినప్పుడు ఎల్లో కనకాంబరం ఆ అమ్మాయి తీసుకొచ్చుకుందనమాట. ఇదొకటి, తర్వాత ముద్ద మందారం, తర్వాత దానిమ్మ, రెడ్ దానిమ్మ అన్నమాట తెచ్చుకుంది. అయితే తను కూడా నర్సరీ మెయింటైన్ చేస్తుందంట. నాకు తమిళం అంతగా రాదు, తమిళం అంతగా కాదు, అసలు రాదు కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో నాకు తెలీదు. కాకపోతే నా టెర్రస్ మీద ఇది లేదు కాబట్టి తను కూడా కొమ్మతో ప్రాపగేట్ చేసిన దాన్ని తనకి ఇచ్చిందనమాట. తీసుకొచ్చి దాదాపు 3 వీక్స్ పైనే అవుతుంది. 3 వీక్స్ కాదు, 3 వీక్స్ అవుతుంది. వెంటనే రిపోర్ట్ చేయకూడదని చెప్పేసి అలా పెట్టేశాను. ఇది చూడండి, కొమ్మతో ప్రాపగేట్ చేసిన వేర్లు ఎట్లా ఉన్నాయో. ఆ చిన్న మాజా బాటిల్లో పెట్టిందనమాట. దానికి తెల్లగా బూజు వచ్చిందండి. అది వెంటనే పెట్టేస్తే, అన్ని మొక్కల్లో కలిపి పెట్టేస్తే అన్నిటికీ ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి సపరేట్గా కిందనే పెట్టాను. ఇప్పుడు ఈరోజే నాటాను అనమాట. ఇది చూడండి వేరు వ్యవస్థ ఎంత బాగుందో కదా. season ఏదైనా మనం నాటుకునే పద్ధతిలో నాటుకుంటే వస్తుందని అలా అనుకుంటున్నాను. దీన్ని ఎలాగైనా బ్రతికించుకోవాలి, ఎందుకంటే కొమ్మలతో కూడా ఆల్రెడీ ప్రొపగేట్ చేసిన అది రాలేదు. మరి చాలా కొమ్మలు కూడా తీసుకొచ్చి పెట్టాను, రాలేదు. వీటికి విత్తనాలు ఉండవు అనేది అందరికీ తెలిసిన విషయమే. సరే, ఇది మొత్తానికి దీనికి తెల్ల బూజు ఉందండి, అది పోయింది. ఇప్పుడు వాటర్ అయితే పోసేసా. చూడండి వాటర్ ఎంత కారిపోతున్నాయో. అంటే డ్రైన్ హోల్స్ అనేవి నీట్గా ఉంటే అది కొమ్మ అన్నమాట. ఎయిర్ బబుల్స్ లేకుండా చక్కగా నీళ్ళన్నీ పోసేసాను. వాటర్ చూడండి కింద ఎట్లా పోతున్నాయో. అదే బాటిల్ని మళ్ళీ కవర్ చేసి పెడుతున్నా, ఎందుకంటే ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఇది కింద టెర్రస్ కిందకి తెచ్చి పెట్టేశాను సెమీ షేడ్లో. కొద్దిగా ఒక 3-4 డేస్ అలా పెట్టేస్తే సెట్ అవుతుందనే ఉద్దేశంతో. ఇక్కడ పక్కన ఉండేది దేవగన్నేరండి. నేను నాటిందే, మరి ఎవరు కొట్టేశారో తెలియదు కానీ ఆల్రెడీ టెర్రస్ మీద వైట్ ఉంది. సరే రెడ్ కూడా పెట్టుకుందాం. ఇది కూడా నేను నాటిందే రోడ్డు ప్రక్కన.
ఇదిగోండి, రీసెంట్గా చిన్న ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చాను మా ఊరికి. అక్కడ మా అక్క దగ్గర తెచ్చుకున్నాను అనమాట, రీప్లేస్ చేసా. అదండి, ఏ సీజన్లో అయినా కూడా మనం తగిన జాగ్రత్తలు తీసుకుంటే చక్కగా వస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. వీడియో చూసిన వాళ్ళు నచ్చితే లైక్ చేసి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, చెప్తాను ఖచ్చితంగా. షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను అంటే అది నా ఓన్ కంటెంట్ మీదే చేస్తున్నాను. ఎక్కువగా ఈ మంత్ నేను వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను, అంటే లాస్ట్ మంత్. అదండి విషయం. ఉంటాను, బాయ్.